హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ మీకు నేను ఎగ్ రైస్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఎగ్ రైస్కి సోనా బియ్యం తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా ఉడికించుకోవాలి. నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకుని పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్నానండి. ఇలా పొడి పొడిగా ఉంటే రైస్ బాగుంటుంది, ఎగ్ రైసు. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి చిన్న ముక్కల కింద. ఒక రెండు టమాటాలు కట్ చేసుకున్నాను, చిన్నవి ఒక రెండు అండి. పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మపేడండి, పసుపు, కరివేపాకు, క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అల్లం వెల్లుల్లి paste, garam masala, garam masala plus chicken masala కూడా వేసుకోవచ్చండి కావాలంటే. నేను గరం మసాలా ఒకటే వేస్తున్నాను. ఇదిగోండి ఎగ్స్, ఇవి నాటుకోడి ఎగ్స్ అండి. నేను చిన్నగా ఉన్నాయని ఆరు తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి నాలుగైనా సరిపోతాయి, కానీ కొంచెం ఎగ్స్ ఎక్కువ ఉంటే బాగుంటుందని నేను ఆరు తీసుకున్నాను. ఇదిగోండి సాల్ట్, కారం, ఆయిల్ అండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఎగ్ రైస్కి. ఇప్పుడు ఆయిల్ వీట్ చేసుకుందాము. ఆయిల్ వీటెక్కిందండి. ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందామండి. పచ్చిమిరపకాయల ముక్కలు వేగినాయి, బాగా దోరగా యాగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా బాగా యాగనివ్వాలి అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఈ టమాటా ముక్కలు వేసుకుందాము. ఈ టమాటా ముక్కలు కూడా బాగా యాగాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకుందాము.
టమాటా ముక్కలు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో నేను గుడ్లు ఇలా పొడుచుకుని తీసుకున్నాను. ఇందులోకి ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఏగాలండి. ఇదే ఎగ్ రైస్ని వేరే విధంగా కూడా చేయొచ్చండి. ఈ ఎగ్స్ ఆమ్లెట్ లాగా వేసుకుని ముక్కలు కట్ చేసుకుని వేసుకోవచ్చు. అది ఇంకో రెసిపీ ఉందండి, మీకు నెక్స్ట్ టైం అది కూడా చూపిస్తాను. నేను ఇప్పటి ఈ విధంగా చేస్తున్నాను. చూడండి, ఎగ్ ఎగ్లోంచి నూనె అంతా ఎలా బయటకు వస్తుందో అలా ఎగ్ బాగా ఏగనివ్వాలి. ఏగాక ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు. మీరు ఎగ్ను బాగా ఏగనివ్వాలండి, లేకపోతే నీసు వాసన వస్తుంది. ఒక రెండు స్పూన్లు కారం, గరం మసాలా ఒక స్పూన్, రుచికి సరిపడగా సాల్ట్, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఎగ్ బాగా ఏగాక వేసుకోవాలండి, లేకపోతే ఎగ్ ఏగదు, నీసు వాసన వస్తుంది మీకు. ఈ మసాలాని బాగా ఏగాలండి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ రైస్ ఇందులో వేసుకుందాము. వేసుకుని బాగా టాస్ చేసుకోవాలి. ఈ రైస్ మొత్తం బాగా టాస్ చేసుకుంటే హై ఫ్లేమ్లో ఉంటే బాగండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర కూడా వేసుకుందామండి. మనం ఇప్పుడు ఉప్పు చూసుకోవాలండి, తక్కువైతే మళ్ళీ ఇప్పుడు ఉప్పు కలుపుకోవచ్చు. నాకు సరిపోయింది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రైస్ రెడీ అండి. ఇది ఇంకో మెథడ్లో కూడా చేసుకోవచ్చు, అది నేను నెక్స్ట్ టైం చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం స్టవ్ ఆపేసుకున్నాక లాస్ట్లో ఈ నిమ్మ నిమ్మకాయ రసం పిండుకోవాలండి, కొంచెం చల్లారాక.
స్టవ్ ఆపేసుకుని పిండుకోవాలండి నిమ్మకాయ రసం. ఇంతండి, ready egg fried rice egg rice అండి రెడీ.